Hi friends, welcome to our channel. Friends, AP మరియు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. నిన్న దక్షిణ అంతర్గత కర్ణాటక పొరుగున ఉన్న ప్రాంతాల మీద సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ఈ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలకు అవకాశం ఉందని, రాయలసీమ, దక్షిణాంధ్ర జిల్లాల్లో వాతావరణం పొడిగా ఉండి మేఘాలు కమ్మి ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అలాగే మరొక ద్రోణి ఉత్తర ఛత్తీస్గఢ్, విదర్భ, తెలంగాణ మీదుగా ఉత్తర అంతర్గత కర్ణాటక వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే క్రింది స్థాయిలోని గాలులు దక్షిణ నైరుతి దిశ నుంచి తెలంగాణ రాష్ట్రం వైపుకు వీచే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈ ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. చాలా ప్రాంతాల్లో మేఘాలు కమ్మి ఉండే అవకాశం ఉండి సాయంత్రానికి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.